ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 20 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము, అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు. వ్యాఖ్యానాంశం: నిరర్ధకులైపోవుచున్న లోకాధికారులు. వ్యాఖ్యానాంశం: నిరర్ధకులైపోవుచున్న లోకాధికారులు. వ్యాఖ్యానం: ఇది నిజంగా విపరీతమైన నేరారోపణ. మహిమగల సర్వోన్నతుడగు మన ప్రభువు నిందల పాలయ్యి ఎంతో అవమానకరమైన మరణశిక్ష పొందాడు. ఆయన ఈ శిలువ శిక్షను పొందింది ఈ యుగ సంబంధమైన అజ్ఞానపు పాలకుల చేతుల్లో కాదు. క్రీస్తు శిలువ మీద పై విలాసముగా రాయబడిన మాటలు గ్రీకు, లాటిన్, హెబ్రీ భాషల్లో రాయబడినవి. గ్రీకు వారు ఈ యుగ సంబంధమైన మేధావులని అందరూ అంటారు. సైనిక పరాక్రమము, ప్రభుత్వ పాలన విషయంలో రోమా పాలకులు నిపుణులు. హెబ్రీయులు మతపరమైన విషయాలలో తిరుగులేనివారు. ఇలాంటి వారంతా మహిమగల ప్రభువును సిలువ వేయటంలో పాల్గొన్నారు. దీనితో వీరందరూ దేవుని పట్ల తమకున్న పూర్తి అజ్ఞానాన్ని బయటపెట్టారు. అందరూ ఆయన తీర్పు క్రిందకు వచ్చారు. ఈ యుగపు పాలకులు నిరర్ధకులైపోవుచున్నారు అనే మాట చాలా అవమానకరం. వివేకుల వివేకమును శూన్యపరతును అని మాత్రమే కాదుగాని ఈ యుగపు పాలకులు తమంతట తాముగా నిరర్ధకులైపోవుచున్నారు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో చదువుతాం. అంతిమ ఫలితం వారి తెలివైన పనులన్నిటి సారాంశము అర్ధరహితం. తెలివైన వ్యక్తులు తమంతట తాముగా నిరర్ధకులైపోయారు. దీనికి విరుద్ధంగా దేవుని చిత్తమును నెరవేర్చువాడు ఎప్పటికీ నిలిచి ఉంటాడు అని అపోస్తలుడైన యోహాను మనకి చెప్పుచున్నాడు. మీ ఫలము నిలిచి ఉండవలెను అని ప్రభువు తన శిష్యులకు చెప్పిన మాటలు మనకు తెలుసు. నిత్యత్వం వరకు నిలిచి ఉండే దానిలో కొనసాగే శక్తి విశ్వాసికి మాత్రమే ఉంది. మనం దీనిని చాలా శ్రద్ధగా పరిశీలించుచుండగా నేటి ధ్యానం మన జీవితాలను ప్రభావితం చేయుగాక. సహోదరుడు FB హోల్ శుభములతో వందనాలు.